హాయ్ అండి, welcome back to one more vlog. చూడండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పెసరట్టు అయితే చేస్తున్నాను. నైటే నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్కి బాదం పప్పులు కూడా నానబెట్టాను. ఒక పక్క చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈ పెసరపప్పుని అయితే మిక్సీ పట్టుకొని ఇంకొక బౌల్లో తీసుకొని సాల్ట్ వేసి కలుపుకొని ఇంకా పెసరట్లు వేసేసుకోవచ్చు. చూడండి, మిక్సీ పట్టేస్తున్నాను అంతా. ఇంకా అది మిక్సీ పట్టిన తర్వాత చట్నీ కూడా మిక్సీ పడుతున్నాను అనమాట. పెసరట్లోకి సాల్ట్ కూడా వేసేసి కలిపి పెట్టుకున్నాను. ఇంకా చట్నీ ఒక కప్పులో వేసి పోపు అయితే పెట్టుకుంటున్నాను. చట్నీ అయితే రెడీ అవ్వగానే ఇంకా పెసరట్లు వేసేయచ్చు అనమాట, త్వరగా అవుతుంది అనేసి. చూడండి, ఇంకా వేడి వేడి పెన్నం మీద పెసరట్లు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా మీకు తెలిసిందే, పొద్దున్నే వెళ్ళిపోతారు మా ఆయన అనమాట. ఇంకా మా ఆయనకైతే వేడివేడిగా పెసరట్లు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇవైతే ఇంకా నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ మిక్స్ పట్టుకొని వెంటనే వేసేసుకోవచ్చు అనమాట. పెసరట్లు పిండి పులియాల్సిన అవసరం అయితే లేదు, చాలా బాగుంటాయి ఇలాగే టేస్ట్. మీలో ఎంతమందికి పెసరట్టు ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ముందుగా మా పతిగారికి పెట్టిస్తున్నాను. ఆయన తిని వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి వాళ్ళకు కూడా తినిపిస్తున్నాను. వాళ్ళతో పాటు నేనైతే తినేసాను. ఇంకా లంచ్ కోసం వచ్చేసి పులగం పచ్చి పులుసు అయితే చేశాను. ఇంకా పెసరట్లోకి చేసిన చట్నీ ఉంది కదా అనేది పచ్చి పులుసు ఒక్కటి చేశాను. ఇంక ఇదే friends, morning to afternoon vlog నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.